నమస్తే, welcome to 3TV కోటీశ్వరుడు ఎపిసోడ్ 9. అన్న welcome again.
నమస్తే, 3TV ప్రేక్షకులకు నమస్కారం.
ఇప్పుడు మనము మన ప్రేక్షకులు అంటే మన ప్రజలు, ఇన్వెస్టర్లు ఎట్లా కోటేశ్వర్లు కావాలని చెప్తున్నాం. ఇప్పటికి 8 చేసినవి, 9వది.
అవును.
ఆకలి రాజ్యం సినిమాలో ఆత్రేయ సాపాటు ఎటు లేదు పాటలో ఒక లైన్ ఉంటుందన్న, నాకు భలే ఇష్టం. మొన్న వ్యాసంలో కూడా రాసినది ఏంటంటే, బంగారు పంట మనది, మిన్నేరు గంగ మనది, ఎలుగెత్తి చాటుదామురా తమ్ముడు, ఇంట్లో ఈగల్ని తోలుదామురా అంటాడు.
తమ్ముడు. కరెక్ట్. అవును.
సో అన్నీ ఉన్నాయి. సకల సంపదలు గల్ల దేశమున దరిద్రం ఎట్లుందో నాయన అని గదరుగుడు రాసిండు. అయితే ఈరోజు భారతదేశం, ఇలాంటి భారతదేశాన్ని మనం ప్రపంచానికి ఎట్లా చూపిస్తాం, ప్రపంచము దృష్టి ఎట్లా ఆకర్షిస్తాం, ప్రపంచవ్యాప్తంగా మనము వ్యాపారాలు ఎట్లా చేస్తాం, మనము అంటే మన బ్రాండ్స్, అసలు భారతదేశాన్ని ఒక సక్సెస్ స్టోరీగా మనం ఒక మోడల్గా ఎట్లా షోకేస్ చేస్తాం, దానికి ప్రజలు ఏం చేయాలా, ప్రభుత్వాలు ఏం చేయాలా, అసలు మన దగ్గర ఉన్న యుఎస్పి ఏంది?
అదే మన యుఎస్పి ఏంటి అంటే ముఖ్యంగా మనది గ్రోత్ ఎకానమీ, గ్రోయింగ్ ఎకానమీ, దాంట్లో డౌట్ లేదు. మనం గత ఎపిసోడ్లో అనుకున్నాము, జపాన్లో గ్రోత్ రేటు 2.3, 2.5%, చైనాలో 5% ఉంది, జర్మనీలో అయితే నెగిటివ్ ఉంది.
జైనా యా
ఓకే, కాబట్టి థర్డ్ ఫోర్త్ కంపెనీలను టాపులు చేసుకుంటూ ఇండియా మూడవ అతిపెద్ద ఎకానమీగా మారడం అనేది అంత పెద్ద ఛాలెంజింగ్ ఏం కాదు నా దృష్టిలో.
యా
ఎందుకంటే Germany around $5 trillion economy and అది అక్కడే ఉంటుంది, ఇంకా మైనస్ కావచ్చు. జపాన్ పెద్దగా పెరగదు, మనది 6.5% లెవెల్లో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి 6.5% రాబో కొన్ని సంవత్సరాలకు నికరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి
కాబట్టి మన రూలర్స్ కూడా చాలా కాన్ఫిడెంట్గా అంతర్జాతీయ వేదిక మీద చెప్తున్నారు.
కాన్ఫిడెంట్గా అన్నారు. మనం గణాంకాల్లోకి వెళ్తే ఆ ధైర్యం వెనుక చాలా పెద్ద చెమటలు కక్కేదేం కనిపించట్లేదు. అంటే దాన్ని మెయింటైన్ చేసి దాంట్లో ఒక ప్రాబ్లం క్రియేట్ చేయకుండా ఉంటే చాలు.
అవును. ఎస్.
పొలిటికల్ టర్మాయిలో లేకుంటే ఇండస్ట్రీకి విపరీతమైన సఫకేషన్ చేయకుండా ఉంటే చాలు, అది మనం అచీవ్ అయిపోతాం.
యా.
మీరు పాట పాడారు, ఆకలి రాజ్యం పాట. నేను ఈరోజు ఉదయం కూడా మీ దగ్గర ఒక స్టోరీ గుర్తు చేశాను. మనం చిన్నప్పుడు చదువుకున్నాం ఆ స్టోరీ. అయితే నక్క కొంగను పిలిచి పల్లెంలో పాయసం పోస్తుంది.
ఎస్.
పాయసం నిండా పోస్తుంది, కానీ పల్లెంలో ఉంటుంది, కొంగకు తాగడానికి రాదు.
పల్లె కానీ పల్లెల్లో ఉంటుంది, ప్రయోజనం లేదు.
సో ఇలా చేస్తావా అని చెప్పేసి కొంగ నక్కను పిలిచి కూజాలో పాయసం ఇస్తుంది, దానికి తాగడానికి లేదు.
అవును, కరెక్ట్.
మనది పెద్ద మార్కెటే, చాలా పెద్ద మార్కెట్.
Yeah.
అందుకే ప్రపంచ దేశాల్లో మిగతా వాళ్ళందరూ కూడా ఇండియా మీద ఫోకస్ చేస్తున్నారు. మీరు ఏ CEO పదజాలమైనా వినండి, మీరు గ్లోబల్ కంపెనీస్ని, BMW CEO మాట్లాడడం చూడండి, ఇండియా మా ప్రయారిటీ మార్కెట్ అంటాడు.
Yes.
లేకుంటే మీరు పెప్సీ కంపెనీ వినండి, ఇండియా మా ప్రయారిటీ మార్కెట్ అంటాడు.
Yes.
Apple వినండి, ప్రయారిటీ మార్కెట్ అంటారు.
Yeah.
Microsoft priority market అంటారు, అడోబ్ ప్రయారిటీ మార్కెట్ అంటుంది. అందరికీ ప్రయారిటీ మార్కెటే ఇండియా.
Yeah.
అది ఒకటి. మీరు ప్లస్ పాయింట్ అంటారా మైనస్ పాయింట్ అంటారా, మనకు మన వైపు అందరూ చూస్తున్నారు. మేము గత ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నట్టుగా మన దగ్గర గ్లోబల్ బ్రాండ్స్ లేవు.
ఎస్.
ఇక్కడ ఏదైతే మనం కొంటున్నామో అందులో చాలా వరకు మీ విదేశాల మనం తింటున్నది, మనం హార్లిక్స్ తాగుతాం శ్రీశైల్ గారు, ఎవరిది హార్లిక్స్ మీకు తెలుసు.
International. Yeah.
Boost తాగుతారు, అది మనది కాదు.
Yes. Yeah.
మైలో తాగుతారు, అది మనది కాదు.
Yeah.
ఒక
Cornflakes తింటాం, కెలాగ్స్.
కెల్లాగ్స్ అది, రాగి అంబలి, ఒక రస్నా ఇట్లాంటివి తప్పిస్తే మనవి కావు. అవి ఎంత శాతం మనం వాడుతున్నాము, వాటి యొక్క ఎకానమీ ఎంత, వాటి సైజ్ ఎంత, మీరు అట్లా ఆలోచన చేస్తూ పోతే ఇవాళ పిల్లలు వాడే కుర్కురే పెప్సీది తినే కుర్కురే ఎంత పెద్ద బ్రాండ్స్ చేశారు వాళ్ళు.
అవును అవును అవును.
ఇవాళ మన వాళ్ళంతా క్రేజీగా పడి సచ్చే లిక్కర్ అనుకోండి, మనం తాగే సిగరెట్లు అనుకోండి, సింగిల్ మాల్ట్ స్కాట్లాండ్ చిన్నది, మీరు చూసే ఉంటారు, మీరు యూకేలో ఉండొచ్చారు.
సింగిల్ మాల్ట్, సింగిల్ మాల్ట్ అంటే ఆ డబ్బులన్నీ స్కాట్లాండ్కి పోతాయి. అవును, I been there.
వాళ్ళు ప్రపంచంలో ఇవాళ సింగిల్ అది మాల్ట్ విస్కీస్ని కంట్రోల్ చేస్తున్నారు.
Yeah.
అది ఒక బ్రాండ్ డెవలప్ చేయడము, గ్లోబల్ ఫుట్ ప్రింట్ అంటే అది.
ఎస్.
అయితే అంత మనం అక్కస్తో మాట్లాడుకున్నాం మన దగ్గర బ్రాండ్స్ లేవు అని. ఓకే, అయితే మన దేశానికి స్టోరీ లేదా అంటే ఉంది. ఒకటి థర్డ్ లార్జెస్ట్ ఎకానమీలోకి రావాలి అంటే పాసిబిలిటీ ఉంది.
ఎస్.
ఎందుకంటే మన గ్రోత్ రేటు 6.5-7% లెవెల్లో ఉంటుంది. 2028-30 వరకు, అంటే ఇవాళ మనం 2025లో ఉన్నాం, ఇంకా 5 సంవత్సరాలు వేసుకోండి మీరు 2030 అనుకుంటే 5 సంవత్సరాలలో $3.85 trillion economy India third ప్లేస్లోకి రావాలంటే కనీసం ఒక 6.5 to 7 trillion డాలర్లోకి రావాలి అంటే ఎంత పెరగాలి? ఆల్మోస్ట్ నియర్ బై డబుల్ కావాలి.
Correct.
Okay, 3.85 should become 7 point double కావాలి. 5 ఇయర్స్లో డబుల్ అనేది మీకు తెలుసు, it is what percentage it translates into. ఒక దేశపు యొక్క జీడిపిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి రియల్ జీడిపి, మనం మాట్లాడేది 6.5 6.7 అనేది Real GDP.
Yeah.
Real జీడిపిలో మనం హైయెస్ట్గా ఉన్నాము గ్లోబల్గా. నామినల్ జీడిపి అంటే రియల్ జీడిపి ప్లస్ ఇన్ఫ్లేషన్.
Yeah.
మన దేశపు ఇన్ఫ్లేషన్ 4%లో ఉంది కాబట్టి 4 ప్లస్ 6%, 6.5% అదే 10.5, 11% మనది నామినల్ జీడిపి అవుతుంది.
జస్ట్ అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఇప్పుడు టాప్ మనకంటే పైన ఉన్న 4 దేశాలు ఉన్నాయి కదా ఎకానమీలో, వాటి ఇన్ఫ్లేషన్ రేట్లు ఎట్లున్నాయో?
అవును. వాటి inflation, US inflation is below యావరేజ్గానే ఉంది.
okay ఓకే
యూజువల్గా ఏంటంటే inflation will be lower in a less growing economies, ఎందుకంటే పర్చేజ్ పవర్ అనుకోండి ఇలాంటివన్నీ, సో ఇంట్రెస్ట్ రేట్స్ వీటి ద్వారా ఉంటుంది.
ఓకే.
వాటి ఇన్ఫ్లేషన్ కూడా అదుపులోనే ఉంది యుఎస్. అందుకనే వాళ్ళు రీసెంట్గా మళ్ళొక బేసిస్ పాయింట్ ఇంట్రెస్ట్ తగ్గించారు America. They have brought it down under the control. అందుకనే ఒక 3-4 మంత్స్ బ్యాక్ పవర్ పెంచడం కోసం 3-4 మంత్స్ బ్యాక్ ఒక 2 బేసిస్ పాయింట్స్ ఏదో తగ్గించారు, మళ్ళీ ఒక బేసిస్ పాయింట్ తగ్గించారు interest rates.
పీపుల్లో స్పెండింగ్ పవర్ పెంచడం కోసం.
They are in the downward trend. That indicates their inflation is under control. మన ఇండియాలో కూడా ఇన్ఫ్లేషన్ ఇప్పుడు తగ్గింది కాబట్టి
రైట్. యా, ఫుడ్ ప్రైసెస్ తగ్గినాయి.
మొన్న కొంచెం తగ్గించారు, ఇంట్రెస్ట్ రేట్ తగ్గించారు. ఓకే, సో అక్కడ దాకా మనం జర్నీ చేయాలి అంటే మనం ఎప్పుడైతే nominal GDP 11% and above ఉంటుందో, ఓకే, stock market గ్రోత్ అంటే the yield, the return.
అవును.
ఎందుకు అంటే GDP of a country and stock market capitalization are closely linked. Okay, ఇవాళ మనము Indian market over heated చాలా చాలా హై ప్రైసెస్ ఉన్నాయని అనుకుంటాం కదా. వారెన్ బఫెట్ ఇండికేటర్ అని ఒకటి ఉంది.
Okay.
Warren Buffett indicator says if GDP market capitalization to GDP ratio, if it is around 1, market has a fair value.
Okay,
Okay, అంటే రియల్ జీడిపి ఎప్పుడైతే మీకు మార్కెట్ క్యాపిటలైజేషన్తో మ్యాచ్ అవుతుందో ఇన్ఫ్లేషన్ పోను, that's a fair value.
ఒక్క నిమిషము, let me stop you. ప్రేక్షకులకి ఇప్పుడు ఈ మాట్లాడే జార్గను ఇదంతా కూడా కొంచెం బోరింగ్ ఉంటుంది, నాకు కూడా కొంచెం బోర్ కొడుతుంది, ఆవులింతలు కూడా వస్తున్నాయి. కానీ చాలా ముఖ్యం. మీలో ఇది చూస్తున్న వాళ్ళు మీకు ఇది బౌన్సర్స్ పోతుంటే ఏమీ అర్థం కాకపోతే మీ ఇంట్లో ఉన్న చదువుకున్న పిల్లలు, గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, చదువుకున్న పిల్లలు, మార్కెట్ మీద ఎకానమీ మీద అవగాహన లేకపోయినా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, డబ్బులు సంపాదించాలనే ఒక జీలు, ఒక కసితో ఉన్నవాళ్ళు, వాళ్ళతో ఈ పదాలకి అర్థము మీరు చెప్పించుకోండి. ఎందుకంటే ప్రతి ఇంటర్నేషనల్ సంఘటన తెలంగాణలో, ఆంధ్రాలో, దేశంలో ఎక్కడైనా సరే ఒక మారుమూల ఇంట్లో కూడా దాని ప్రభావం చూపిస్తుంది. Because మనం ఈ ప్రపంచం ఒక కుగ్రామం. ప్రతిదీ నిన్న ట్రంప్ జెలెన్స్కీతో జరిగిన సంవాదం కూడా రేపొద్దున మన ఇంట్లో ప్రభావం చూపిస్తుంది. Trust on that. So కాబట్టి కొంత బోరు కొట్టినా పర్వాలేదు, చాలా అత్యవసరమైన విషయాలు ఇవన్నీ కూడా. అన్నా కంటిన్యూ.
మీరు మంచి పాయింట్ చెప్పారు. అయితే తప్పనిసరి అయ్యి కొన్ని టెక్నికల్ టర్మ్స్ కానీ జార్గన్స్ కానీ మాట్లాడుతున్నప్పుడు నా ఉద్దేశం చెప్తాను నేను.
వాడాలి వాడాలి, తప్పదు తప్పదు. యా యా
వీటన్నిటిని ప్రస్తావనలోకి తీసుకురావడం వెనుక ఉద్దేశం ఏంటి అంటే, మనము మన డిస్కషన్లో ఎగ్జాస్టివ్గా అన్ని కవర్ చేయలేము.
ఎస్,
ఓకే, ఇవాళ నేను బ్రాండ్స్ గురించి మాట్లాడాను, కోకోకోలా స్టోరీ చెప్పాను, నేను విలే పార్లే ఫ్యాక్టరీకి వెళ్ళాను, వాళ్ళు ఎంత దేశ ప్రేమతో స్టార్ట్ చేశారు, అలాంటి థమ్స్అప్ గోల్డ్ స్పాట్ని కోక్ కంపెనీకి అమ్ముకోవాల్సి వచ్చింది, ఇవన్నీ.
అవును, ఎస్, అవును అవును
ఓకే, రాయల్ ఎన్ఫీల్డ్ స్టోరీ చెప్పాము, మాట్లాడుకున్నాము.
అవును, correct correct,
Peter England story మాట్లాడుకున్నాము. Amul ఎలాగా Sardar Vallabhbhai Patel యొక్క ప్రోత్సాహంతో స్టార్ట్ చేసిన అమూల్ ఇవాళ గ్లోబల్ ఫుట్ ప్రింట్లో 30-40, హార్డ్లీ 30-40 కంట్రీస్, అది కూడా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్, తర్వాత గల్ఫ్ కంట్రీస్, తర్వాత కొన్ని అమెరికన్ కంట్రీస్లో తప్ప ఎక్కడా లేదు.
yes, yeah,
ఒకటే ఇండికేటర్ చూడండి, మీరు ఇంటర్నేషనల్ ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎయిర్పోర్ట్లో దిగుతారు కదా, మీరు డ్యూటీ ఫ్రీ షాప్కి వెళ్తారు కదా, డ్యూటీ ఫ్రీ షాప్లో ఏ కంట్రీ యొక్క ప్రోడక్ట్స్ అయితే ఉంటాయో ఆ కంట్రీ యొక్క ఎకానమిక్ ఇండికేటర్స్ అవి.
అవును, ఓకే,
మీరు మన ప్రోడక్ట్స్ మీరు ఎయిర్పోర్ట్లో దిగంగానే డ్యూటీ ఫ్రీ షాప్లో ఏం కొంటారు ఇండియావి, లేదా దుబాయ్లో దిగంగానే వేరే దేశం వాడు మన ఇండియాది అక్కడ కొనడానికి ఏముంటుంది? ఏమీ లేదు. ఒక యాసిడ్ టెస్ట్ అది.
యా
గ్లోబల్ బ్రాండ్స్ ఎకానమీ ఎట్లా డిపెండ్ అయింది అనేది ఒక యాసిడ్ టెస్ట్.
యా,
ఓకే, ఇంకొకటి ఏంటంటే నేను ఇవన్నీ మాట్లాడడానికి ఒక కారణం ఏంటంటే వాళ్ళని స్టిమ్యులేట్ చేయాలని. ఇది వింటున్న వాళ్ళలో
నో, చాలా అవసరం ఇది, బియాండ్ ఎనీ డౌట్స్ చాలా అవసరం.
వాళ్ళు సొంతంగా ప్రతిదీ కూడా గూగుల్ చేసి తెలుసుకోవాలి.
ఎస్,
మీకు చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ వస్తాయి.
యా యా,
ఎంత ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అంటే మీకు ఒక దేశపు యొక్క పొలిటికల్ ట్రాన్స్ఫర్మేషను ఇవన్నీ తెలుస్తాయి.
ఎస్,
పాలసీస్ ఎట్లా, ఫెరా ఎందుకు వచ్చింది, ఎందుకు కోకోకోలా ఎగ్జిట్ అయింది, మళ్ళీ ఎందుకు వచ్చింది, ఇవన్నీ ఎందుకు పెరగలేకపోతున్నాయి, ఇవన్నీ కూడా బయటపడతాయి.
అవును అవును. ఈ అన్నిటి కారణంగానే కదా ఇప్పుడు ఈరోజు మార్కెట్లో ఒడిదుడుకులు, మీకు పర్సనల్గా వచ్చే నష్టాలు, వీటన్నిటికీ ఈ నేపథ్యం కారణం. సో కాబట్టి absolutely absolutely absolutely,
ఇవన్నీ కూడా మన జీవితానికి టచ్ అయ్యే విషయాలే. మనం గమనించినా గమనించకపోయినా ఒకరోజు సడన్ గా ఇవాళ మన ఇంటికి పాలు ఎందుకు రాలేదు అని మా మిస్సెస్ అడిగితే ఆ ఊర్లో కమ్యూనల్ రైట్స్ అయ్యి మొత్తం గొడవ జరిగి అక్కడ మధ్యలో బ్యారికేడ్స్ పెట్టారన్న సంగతి మాకు తెలియదు.
yeah, yes, అవును
పాలు ఆగిపోయేదాకా తెలియదు. అంతకు ముందు రోజు సాయంత్రం వార్తలు చూసింటే మాకు తెలిసేది రేపు పాలు రావని, ఒకరిని తీసి పెట్టుకునే వాళ్ళము.
అవును, కరెక్ట్, exactly,
అది మన జీవితంలో ప్రతిదీ కూడా మనల్ని టచ్ అవుతుంది.
absolutely,
అయితే coming back to the Indian story, అసలు ఎందుకు
yeah. సో మన అడ్వాంటేజ్ ఏంది గ్లోబల్లీ, మన అడ్వాంటేజ్ ఏంది?
అది మన అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఒకటి మనం ఇంకా ఎర్లీ స్టేజ్లో గ్రోత్లో ఉన్నాము కాబట్టి మన ఇండస్ట్రీ ఓపెన్ అప్ అయిన తర్వాత, మన ఎకానమీని ఓపెన్ అప్ చేసిన తర్వాత మన పాలసీస్ ద్వారా మన జీడిపి గ్రోత్ రేట్ అనేది ఇప్పటికి కూడా, నామినల్ జీడిపి అనేది ఇప్పటికి కూడా 11%, 12% కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే నామినల్ జీడిపి 12-13% లెవెల్లో ఉంటుందో ఆ దేశంలో stock market returns higher than fixed income అనేవి గ్యారంటీగా వస్తాయి.
Yeah! రైట్.
ఇది నెంబర్ 1 పాయింట్.
ఓకే.
మనం ఆలోచన చేయాల్సింది ఎంత, బ్యాంక్ ఇంట్రెస్ట్ కంటే నాకు ఎక్కువ వస్తుందా లేదా అనేదే కదా.
అవును.
అలా అని చెప్పి బ్యాంక్ ఇంట్రెస్ట్ బ్యాంక్లో ఉన్నాయి తీసుకొని వచ్చి పెట్టమని కూడా మనం చెప్పట్లేదు. బట్ అసెట్ అలొకేషన్, రియల్ జీడిపి పెరగాలి.
అంటే రియల్ జీడిపి పెరగాల.
రియల్ జీడిపి పెరిగి ఇన్ఫ్లేషన్ అదుపులో పెట్టినప్పుడు నామినల్ జీడిపి అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది.
యాహ్!
రెండు కలిపినప్పుడు ఎప్పుడైతే నామినల్ జీడిపి అబౌవ్ 12% లెవెల్లో ఉంటుందో ఆ దేశపు యొక్క stock market ఇండస్ట్రీ యొక్క రిటర్న్స్ మనకు తప్పనిసరిగా ఫిక్స్డ్ ఇన్కమ్ కన్నా ఎక్కువగా వస్తాయి. దాని మచ్చు డీటెయిల్స్లోకి వెళ్ళొద్దు, గణాంకాల్లోకి వెళ్ళకుండా అది ఒకటి ఖచ్చితంగా నేను చెప్పే ఒక Fact.
Yes. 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 Correct. Correct. Yeah! Okay. Right.
అది నంబర్ 1.
Yeah!
Number 2 ఏంటంటే మన దేశపు యొక్క జనాభాని దృష్టిలో పెట్టుకొని కానీ, మన దేశం యొక్క యూత్ని దృష్టిలో పెట్టుకొని కానీ పలు దేశాలలోని సంస్థలు మన దేశం పైన ఫోకస్ చేస్తున్నాయి కాబట్టి లాభాలలో సింహభాగం వాళ్ళకి వెళ్ళిపోయినా కూడా మన దేశంలో ఏదో అమ్మకాలు, మన ట్యాక్సేషన్ వ్యవస్థ, తర్వాత మన ఫ్రాంచైజీలకు వచ్చే లాభాలు కానీ అవన్నీ కూడా మన దేశపు యొక్క ఆర్థిక వ్యవస్థని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పెప్సీ మనది కానంత మాత్రాన మన దేశంలో అమ్మిన పెప్సీలో మనకి ఏమీ రాదని కాదు, కానీ సింహభాగం వాళ్ళకి వెళ్ళిపోతుంది.
అవును. వాళ్ళకి పోతుంది. అవును.
అదొక ఎన్విరాన్మెంట్ గురించి మనం మాట్లాడితే it
సో, it క్రియేట్స్ tax వస్తది, ఎంప్లాయ్‌మెంట్ వస్తది.
ఒక
వస్తది. How much ever nominal it is.
commercial activity. Okay, ఇప్పుడు సామ్సంగ్ అండ్ ఎల్జీ ఫోన్లు అమ్మినప్పుడు మన బజాజ్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి లాభం అయితే వస్తుంది కదా.
Yes. Yeah! Correct. Correct.
బజాజ్ ఎలక్ట్రానిక్స్ మన సంస్థనే కదా.
Yes.
అట్లా ఇప్పుడు అది మొబైల్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు.
Yeah! హ్మ్.
ఓకే, మొబైల్ డిస్ట్రిబ్యూటర్స్ అన్ని రకరకాల మొబైల్ అమ్మినప్పుడు వాళ్ళకి లాభం వస్తుంది, అది మన ఇండియన్ సంస్థలే.
అవునవును.
సో అదొకటి చూసుకుంటే ఒక కమర్షియల్ క్లైమేట్ అనేది ముందుకు వెళ్ళే అవకాశం చాలా ఉంది. ఎందుకంటే మన దేశం మీద ఎప్పుడైతే ఇప్పుడు Tesla is opening up their first showroom in Bombay very soon.
హ్మ్. హ్మ్. Yeah!
దాని నుంచి మన ఇండియన్ ఇండస్ట్రీ ఉలిక్కిపడి మన share prices of Bajaj EVs and all react అయినాయి.
హ్మ్.
కానీ తప్పదు, నువ్వు ఎకానమీ ఓపెన్ చేయడం అనేది డబుల్ ఎడ్జ్డ్ నైఫ్.
యెస్.
నీ లోపల స్టాండర్డ్స్ ఇవన్నీ లేకపోతే నువ్వు నిక్కరేసి మనవాడిని కబడ్డీకి పంపిస్తే వాడు బొక్కలు ఎరగొట్టుకొని వస్తాడు, వాడి లోపల శక్తి లేకపోతే.
అవును. క క కరెక్ట్. అవును.
అది తయారు చేయాలి అట్లా Industry.
Yes. Yes.
Okay, అదొకటి గుడ్ ఇండికేటర్ మన దేశం యొక్క Commercial activity పెరుగుతుంది అనేది.
Yeah! Yeah! హ్మ్.
మూడవ అతి ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే భారతదేశం మీద ప్రతి వాళ్లకు కూడా ఇంట్రెస్ట్ కలగడానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే Demographic dividend.
హ్మ్. హ్మ్. Right.
Demographic dividend అంటే ఏంటి అంటే మన పాపులేషన్ ఎంత ఇప్పుడు భారతదేశపు యొక్క పాపులేషన్ 1.4 1.5 Billion.
1.4. Yeah!
అది ఈ పాపులేషన్లో almost 50% are below 25 years.
Yes. హ్మ్. ఆ!
Okay, India is considered by economists as well as politicians and everybody as a young country.
Economists. Right. So 70 కోట్ల మంది below 25 years.
Below 25 25. అందులో అగైన్ టోటల్ పాపులేషన్లో 25% are children, 0 to 14.
Right.
వాళ్ళంతా బయటికి, they are waiting in wings to complete their education and just lunge into this thing.
Right. Yeah.
Average age of a country చూసుకుంటే India is 29 years.
ఎట్లా? How do you?
Total population యొక్క యావరేజ్ ఏజ్, ఒకడు 60 ఏళ్ళ వాడు ఉన్నాడు, ఇవాళ పుట్టిన వాడు ఉన్నాడు.
Okay. Right.
Average age of a Indian population is 29 against 37 of China and 48 of Japan.
It's 29. Okay. Okay.
You got me?
Yeah.
That's why India is a young country.
Yes.
Okay, you bubbling with potential.
So చాలా it's bubbling with lot of potential.
Employment opportunities ఇచ్చి ఇన్నోవేషన్ వాళ్ళకి అవకాశం ఇస్తే ఏమైనా మీరు మనం ఒకసారి మాట్లాడడం జెంజీలు మిలియన్ అలా మన వాళ్ళందరూ కూడా ఇప్పుడు జెంజీస్ ఇలా దూకడానికి రెడీగా ఉన్న వాళ్ళు.
వీళ్ళందరినీ ఒక వర్క్ ఫోర్స్ తయారు చేస్తే. అవును. ఎస్. Yeah.
మన ఇండియన్ పాపులేషన్లో 68% of the people are below 64 years. ఇది 15 to 64 అంటే people who can take up some job and work. 68% of the people are there.
Yeah. Yeah.
So the workforce of India is huge and young.
Huge. Yeah.
You get me?
Yes. Yes.
అదే మీరు చైనాలో, జపాన్లో చూసుకోండి, it is ridden with old age people who need support, they cannot work.
Yeah.
Okay, so this demographic dividend అనేది ఇంకొక 20 నుంచి 30 సంవత్సరాల వరకు ఉంటుంది.
Okay.
ఎందుకు అంటే ఇది ఒక మ్యాక్రో ఫినామినా. మ్యాక్రో ఫినామినా అంటే ఇప్పుడు ఎడ్యుకేషనల్ విద్యా శాతం పెంచాలి అనుకుందాం, లేదా టోటల్ పాపులేషన్లో man woman ratio పెంచాలి అనుకుందాం, లేదా క్యాస్ట్ ఇలా పలాని వాళ్ళు పెరగాల, పలాని కమ్యూనిటీ తగ్గాలి అని, ఇవన్నీ మ్యాక్రో.
Women ratio.
అంటే ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ లాగా నువ్వు ఇవాళ క్లోరోఫ్లోరో కెమికల్ రిలీజ్ చేయంగానే గ్లోబల్ వార్మింగ్ అయిపోయి మనకు బొక్క పడదు, రాదు.
ఈ వెంటనే దాని ఇంపాక్ట్ కనపడదు మనకు కానీ.
అలాగే ఇవాళ అడవి నరకంగానే రేపు వర్షాలు ఆగిపోవు.
Yeah.
ఇవి మ్యాక్రో Phenomenas, స్లోగా, but they go with precision, unerring ప్రెసిషన్లో వెళ్తాయి.
Yes. Yes. Yeah. Yeah.
153 సంవత్సరాల తర్వాత పలాని రోజు 3 గంటల 55 నిమిషాలకు సూర్యగ్రహణం వస్తుందంటే వస్తుంది.
అవును.
అంత ప్రెసిషన్లో ఇవి కూడా నడుస్తాయి, Macro things.
Yes. Yeah.
So ఈ డెమోగ్రాఫిక్ డివిడెండ్ అనేది మనది యూత్ఫుల్ నేషన్ అనేది ఇంకొక 20-30 ఇయర్స్ ఉంటుంది. బై 2045 to 50 మధ్యలో మన దేశపు యొక్క పాపులేషన్ స్టెబిలైజ్ అవుతుంది. అంటే రిప్లేస్మెంట్ రేట్ రీచ్ అవుతుంది. అంటే పాపులేషన్ పెరగదు ఇంకా తర్వాత. రిప్లేస్మెంట్ రేట్ అంటే rate of death is equal to rate of new borns.
Rate of newborns.
That is closely coming. So ఈ demographic dividend is not going to stay forever.
Yeah.
Time is running out. మన ఇప్పుడు యూజ్ చేయాలి మన దేశం.
So ఇప్పుడు యూజ్ చేసుకోవాలా
అందుకనే యూత్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఇన్నోవేషన్కి సంబంధించినవి, ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ మీద ఫోకస్ చేసుకుంటూ స్కిల్ డెవలప్మెంట్ చాలా చేయాల్సి వస్తుంది.
స్కిల్ డెవలప్మెంటు.
ఓకే,
ఇప్పుడు స్టార్టప్లు వస్తుంటాయి, కొత్త కొత్త ఎంకరేజ్ చేయడము.
ఇవన్నీ చేయాలి. ఒకవైపు మన ఇండియన్ బ్రాండ్స్ని డెవలప్ చేసుకుంటూ ఇండస్ట్రీకి ఇన్సెంటివ్స్ ఇస్తూ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయకపోతే యూత్ ఏమైపోతుంది?
ఏమైపోతారు వాళ్ళు?
They will frustrate అవుతారు.
చాలా చాలా దారులు ఉన్నాయి వాళ్ళకి.
ఇది చాలా డేంజరస్ సిచ్యువేషన్.
Yeah yeah
అందుకనే డబుల్ ఎడ్జ్డ్ నైఫ్, మనం యూజ్ చేసుకోకపోతే ప్రమాదాల కింద పడిపోతాం.
yeah
కాబట్టి విదేశాలు ఏవైతే మన దేశపు యొక్క డెమోగ్రాఫిక్ డివిడెంట్ని గమనించి వాళ్ళు ఫోకస్ చేసుకొని పండుగ చేసుకుంటున్నారో, it's high time for Indian government to do something.
yeah yes yeah
మన మెంటాలిటీ కంప్లీట్గా చేంజ్ అయిపోవాలి. ఉదాహరణ చెప్తాను చూడండి.
change అవ్వాలా?
మన దేశంలో ఉత్సాహము, ఎంటర్ప్రినర్షిప్ ఉండేవాళ్ళు, కడుపులో ఫైర్ ఉండే వాళ్ళంతా విదేశాలకు వెళ్ళిపోవాలని ట్రై చేస్తున్నారు.
అవును అవును.
అమెరికా అందులో ఒకటి. కొంతమంది ఆస్ట్రేలియా వెళ్తున్నారు, కొంతమంది సింగపూర్ వెళ్తున్నారు, గల్ఫ్లోకి సమ్ స్కిల్డ్ లేబర్ వెళ్తున్నారు.
Yes, yeah,
okay, వాళ్ళు వెళ్ళడానికి కారణం ఉంది, వాళ్ళ better life కొరకు వెళ్తున్నారు.
for better life they have their own reasons.
ఈ మధ్య ట్రంప్ ఏం చేశాడో మీకు తెలుసు.
మనం
రెండు విమానాలతో అమృత్సర్లో దిగాయి.
ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని పంపించాడు.
మన దేశానికి ఒక ప్రైడ్ అంటూ గర్వం అనేది ఉండి, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటే, ఇంత పెద్ద దేశం అబ్జర్వ్ చేసుకోవడానికి అవకాశం 150 మంది, 120 మంది ఒక్కొక్క ఫ్లైట్లో వచ్చారు.
ప్రైడ్.
వాళ్ళు దిగంగానే ఎయిర్పోర్ట్లో కూర్చొని వాళ్ళందరికీ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వడానికి హెచ్ఆర్ పాలసీస్, ఇంటర్వ్యూలు ఇవన్నీ అడ్డం వస్తాయి. ఇంటెంట్ లెటర్ ఇవ్వండి వాళ్ళకు, అష్యూరెన్స్ లెటర్ ఇవ్వండి, రండి, మీరు ఎక్కడికో వెళ్ళారు కదా, 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయలు మీరు బ్రోకర్స్కి ఎవరికో ఇచ్చి ఏదో పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళారు కదా, భయపడకండి, రండి, మీరు ఇది చేయండి, మీ లోపల మీ కోరిక ఇది ఉంది కదా అని చెప్పి government వాళ్ళందరికీ ఎయిర్పోర్ట్లోనే ఒక ఇంటెంట్ లెటర్స్ ఇచ్చి వాళ్ళని కంఫర్ట్ చేసి, అంతేకాని మనకుండే మెంటాలిటీ ఏంది, ట్రంప్ వెళ్ళమన్నాడు కాబట్టి మేము తీసుకొస్తాము, దోషులు, అలా చేయడం తప్పు, సరే అది ఒప్పుకుంటాను.
అవును. Yes, create some hope in them. Yeah yeah, చాలా వీళ్ళందరూ దోషులు.
Trump has a right to send people away who are illegal immigrants, but our Modi has got a right, he has got a heart to invite them, tell them in a suitable manner, you are my children, this is your country, your motherland, come let us do and make our India great.
మన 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 బాధ్యత ఏంది? Yes yes, correct. Yes, yeah, అవును. Yes, yeah, yes yes yes.
Not only Trump can say that, make America great again. We are all his agenda, we should have our agenda.
He has his agenda, we should have our own agenda. Yeah
So ఇండస్ట్రీలో సెగ్మెంట్ వైజ్గా మీటింగ్స్ పెట్టండి, బ్రాండ్స్ని ఎంకరేజ్మెంట్ చేయండి.
yeah
సో ఏదైతే ఈ డెమోగ్రాఫిక్ డివిడెంటు రాబో తరాలలో మన వాళ్ళ ఎంప్లాయ్మెంట్, మన వాళ్ళ కేపబిలిటీస్ ఇవన్నీ యంగ్ నేషన్గా ఉందో, వేరే దేశాలు ఫోకస్ చేయడం ద్వారా కమర్షియల్ ఎన్విరాన్మెంట్ ఇంప్రూవ్ అయిందో, ఇదొకటి. మన జీడిపి is achievable అని అందరూ ఒప్పుకుంటున్నారు.
yes, yeah.
Reserve bank, world bank అందరూ ఒప్పుకుంటున్నారు. Average 6.7% of the real GDP is possible for India in coming few years అని. పొలిటికల్ స్టెబిలిటీ ఉంది.
మిగతా వాళ్ళు ఏడ్చే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు.
అది నిరంతరం సాగుతుంటుంది అది.
ఇండస్ట్రీకి మీరు ఇందాకనే ఏదో వార్త చదివారు, ఏది పెట్టుబడిదారులకు లేకపోతే
అవును, ధనస్వామ్యంగా మారుతుంది.
ధనస్వామ్యులకు అనేది. ధనస్వాములను చేయకపోతే ఆ మనీ అంతా మళ్ళీ మన సొసైటీకి మనలోకే వచ్చేస్తుంది.
యా, అవునవునవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మనం ఎన్నోసార్లు డిస్కస్ చేసుకున్నాం, అజిమ్ ప్రేమ్జీ ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు అని, ఎక్కడికి పోదు అది.
అవునవును.
సంపద మనం క్రియేట్ చేయాలి, ఇండివిజువల్ సంపద క్రియేట్ చేయాలి, నేషన్స్ సంపద క్రియేట్ చేయాలి, కంపెనీస్ సంపద క్రియేట్ చేయాలి. అప్పుడే పడవలన్నీ కూడా నదిలో నీళ్లు పైకి పెరిగినప్పుడు పైకి వస్తాయి అనేది మన మోడీ గారి ఆలోచన చేయాలి. కాకపోతే ఇప్పుడు గత 2-3 క్వార్టర్స్లో ఏదైతే జీడిపి స్లో డౌన్ అయిందో ఎలాంటి స్టెప్స్ తీసుకుంటున్నారో తెలియదు, కానీ తీసుకోవాలి, చాలా అర్జెంటుగా తీసుకోవాలి. కొన్ని out of the way things కూడా చేయాలి.
యా.
దానికి కాను అవసరమైతే ఆల్ పార్టీ మీటింగ్స్ పెట్టాలి. ఎగోని రేకప్ చేస్తున్నట్టుగా అపోజిషన్కి యూనిలేటరల్ డెసిషన్స్ తీసుకోకూడదు. ఇది అందరికీ సంబంధించిన విషయం.
ఎస్ ఎస్.
ఆల్ పార్టీ మీటింగ్, ఇప్పుడు ఏదైనా వార్ డిక్లేర్ చేయాలంటే ఆల్ పార్టీ మీటింగ్, ఇది వార్ లాంటి సిచ్యువేషన్.
అవును అవును, వార్ ఫుటింగ్లో చేయాల్సిన పని.
లేకపోతే చేయాల్సిన విషయం మనం we will fall flat on our own nose.
Yes yes yes.
లేకపోతే మనం థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అనేది నేను చెప్తున్నాను కదా, ఈజియెస్ట్ థింగ్ అది. ఎందుకంటే we have to beat Germany and Japan which are old.
అన్ని రకాలుగా వాళ్ళు Correct.
Contract అవుతుంది. Germany economy is contracting by 0.3%, Japan is a old country.
Yeah yeah yeah.
So అది పెద్ద task కాదు, potential ఉంది.
So we have lot of potential, we should tap into that potential.
ఇదొకటి. నాలుగో పాయింట్ ఏంటంటే, మనం ఎపిసోడ్ నెంబర్ 7లో మనం చాలామందికి చెప్పాము, వర్రీ కావద్దండి, investment గురించి చేస్తూ continue చేయండి, SIP continue చేయండి, believe in Indian story అన్నాం కదా.
Yeah, correct correct correct. Yes yes.
Indian స్టోరీలో గత 5-6 నెలలలో మార్కెట్ క్రాష్ స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తే ఇండియన్ ఇండస్ట్రీ యొక్క ఫండమెంటల్స్లో ఎలాంటి చేంజు లేదు.
Right.
Please believe in this.
Okay.
ఇవన్నీ కూడా టెక్నికల్ కరెక్షన్స్.
Yeah.
తర్వాత ఏదో ఒక సాకు చూపించి ఏదో పిల్లాన్ని కొట్టడానికి కారణాలు చూపించడానికి వెతుకుతున్నట్టుగా మార్కెట్ పడడానికి సిద్ధమైన మార్కెట్ పడుతుంది. పడడం అనేది చాలా ఆరోగ్యకరమైన విషయము. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఎవ్వరూ కూడా వర్రీ కావాల్సిన అవసరం లేదు.
Yeah.
FIIs pullout చేసినా కూడా మధ్యలో మన ఎస్ఐపిలే మన కంట్రీ మన మార్కెట్ని సేవ్ చేసాయి కాబట్టి అది కంటిన్యూ చేయాలి.
Saving grace.
మిగతాది టారిఫ్ అనేవి over a period of time stabilize అయిపోతాయి, అక్లమటైజ్ అయిపోతాయి, రెసిప్రోసిటీ ఉంటుంది, ఇవన్నీ నిలబడతాయి. మన కన్జంప్షన్ ఏది ఆగదు, మన తిండి ఆగదు, మన బట్ట ఆగదు, మన చెప్పులు ఆగవు.
Yeah
అన్ని industries they will go on all cylinders. And కాకపోతే గవర్నమెంట్ నుంచి కొంత నేను చెప్పినట్లుగా స్టిమ్యులేషన్ కావాలి, బ్రాండ్ డెవలప్మెంట్కి స్టిమ్యులేషన్ కావాలి, ఇండస్ట్రీ సెగ్మెంట్ వైజ్
yeah.
ఓవరాల్గా ట్యాక్స్ నెట్ పెంచుకుంటూ ఎక్కడైనా అవసరమైతే ట్యాక్స్ని తగ్గించేసి ముందుకెళ్ళాలి. So Indian story is intact. Indian స్టోరీలో ఎలాంటి భయము అవసరం లేదు, ముందుకు వెళ్ళొచ్చు.
Sure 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 sure.
Macro indicators అన్నీ కూడా మన వైపే చూపిస్తున్నాయి.
Yeah
మన మీద వేరే వాడు పండుగ చేసుకొని బయటికి వెళ్ళే ముందే మనం నిలబడి మనం ఈ ఈ ఈ డికేడ్ని మన డికేడ్ ఆఫ్ ఇండియా లాగా తీసుకొని విశ్వగురువు లాగా నిలబడాలి అనేది నేను కోరుతున్నాను. ఇన్వెస్టర్లు అందరికీ కూడా నిలబడతాము, భయపడొద్దండి. మీరు ఎప్పుడైతే గోల్ ఓరియంటెడ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారో మీకు భయం ఎందుకు, అనవసరం.
yeah yeah ఓకే.
గోల్ లేకుండా ఏదో మార్కెట్లో డబ్బులు అందరూ వస్తున్నాయంటే నేను ఏదో రచ్చబండ కాడ విన్నాను ఇది 30% వచ్చిందంట, నేను వచ్చి ఏదో వేసుకెళ్తాను సంచిలో అంటే కుదరదు.
అదే. Yeah
మార్కెట్లో కరెక్షన్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి, అవన్నీ చాలా ఆరోగ్యకరమైన విషయాలు.
yes.
But over a long period of time market అనేది మనకు డబ్బు ఇచ్చి తీరుతుంది, అది గుర్తుపెట్టుకోండి.
Yeah షూర్ అన్న. With that positive note will conclude here. ఒక అప్పీల్ ఏంటంటే ప్రజలకి, మీలో మీరు ట్రస్ట్ పెట్టండి, మీ కేపబిలిటీ మీద, మీ కాన్ఫిడెన్స్ మీద, మీ దేశభక్తి మీద ట్రస్ట్ పెట్టండి, కష్టపడండి, సంపాదించండి, కుటుంబాలు బాగుండాలి. అండ్ టు the rulers, ఈ దేశ ప్రజలని కాన్ఫిడెన్స్లోకి తీసుకోండి. ఇందాక పాషం రెడ్డి గారు చెప్పినట్టుగా 25 యావరేజ్ 25 ఏళ్ల వయసున్న యూత్ ఉన్న విపరీతంగా ఉన్న దేశం మనది. Average age of the country is 29. అంటే ఇప్పుడు మనం అతి గొప్ప మార్కెట్గా ప్రపంచ దేశాలకు సర్వ్ చేయడమే కాదు, మనకు మనం పనికి రావాలి. ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం బాధ్యులందరూ కూడా మీరు సీరియస్గా దీని మీద దృష్టి పెట్టి ఈ దేశాన్ని నిజంగానే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్గా మార్చాలని అప్పీల్ చేస్తూ ముగిస్తాం. Thank you. Thanks అన్న.
Thank you, thank you very much.